నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్లో రెండవ విద్యా సంవత్సరం ప్రారంభం కోసం మెరుగైన భద్రత మరియు ట్రాఫిక్ ప్రణాళికను అమలు చేస్తూ ఉన్నట్టు ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో వచ్చే ఆదివారం నుంచి పాఠశాలలు మరియు కాలేజీ విద్యార్థులు వాళ్ళు మళ్ళా తిరిగి అయితే పాఠశాలలకు మరియు కాలేజీలకు వస్తూ ఉన్న నేపథ్యంలో ట్రాఫిక్ జామ్ కానీ భద్రత రెండింటిని నిర్ధారిస్తూ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఒక ప్రణాళికను రూపొందించినట్లు తెలిపింది. పాఠశాలలు, రహదారులు మరియు కూడళ్ల వద్ద కదలికలను గమనించడానికి ట్రాఫిక్ రెస్క్యూ మరియు జనరల్ సెక్యూరిటీ యూనిట్ల నుంచి దాదాపు 400 మంది భద్రతా సిబ్బంది ఇందులో పనిచేస్తారని చెప్పి తన యొక్క ప్రణాళిక గురించి వివరించింది. ఏవైనా సమస్యలను పరిష్కరించడానికి మరియు అలాగే విద్యార్థులు పాఠశాలలకు వెళ్లే సమయంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించడానికి, మెరుగుపరచడానికి కొత్త ప్రణాళికను అభివృద్ధి చేశామని చెప్పేసి, అలాగే కువైట్లో మనం చూసుకుంటే పాఠశాలలు కానీ కాలేజీలు ఓపెన్ చేసిన తర్వాత పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది. అలాగే ఈ యొక్క ట్రాఫిక్ జామ్ను నివారించడానికి, ప్రజల భద్రతను ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ యొక్క వాళ్ళను కాపాడడానికి ఒక ప్రణాళికను అభివృద్ధి చేశాం. అందులో భాగంగానే భద్రతా సిబ్బందిని కూడా కువైట్ దేశవ్యాప్తంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు మాకు సహకరించాలని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.